అదే నా పరిస్థితి మామిడిది అయిపోయింది. ఆయన లాయర్ గారు ఏమవుతున్నావు?
ఏందబ్బా తగ్గారు? ఓకేనా?
అదొకటి.
అది చూడండి అంతా ఓకేనా?
ఇటు ఇటు చూడండి, మీరు ఇటు చూడండి.
Ready, one two three.
Okay.
Technology మనకి బాగా అభివృద్ధి చెందింది. దాంతోపాటు ప్రతి ఒక్కళ్ళకి ఫోన్పే కానీ గూగుల్ పే ఇంకా ఎక్స్ట్రా కొన్ని యాప్స్ ద్వారా మీరు మనీ ట్రాన్సాక్షన్ అనేది చేస్తూ ఉంటారు. తర్వాత మీకు క్రెడిట్ కార్డ్స్ ఉంటాం. ఇలాంటి వాటి ద్వారా మీరు ఎక్కడైనా ఆన్లైన్లో కానీ లేకపోతే ఎక్కడ వెళ్ళినా కూడా మీరు ఏమన్నా మనీ ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటారు. ఈ ఇది మనకి ఎంతైతే డెవలప్ అయిందో అదేవిధంగా మన అకౌంట్లో, మన బ్యాంకుకి సంబంధించిన అకౌంట్లో నుంచి కూడా సైబర్ క్రైమ్ అనే నేరస్తులు మన అకౌంట్లో ఉన్న మనీని వాళ్ళు థెఫ్ట్ చేయడం జరుగుతుంది. దానికి ఎలా జరుగుతుంది రీజన్ అంటే, కొంతమంది రైతులు అనుకో, వాళ్ళు ఏదైనా క్రెడిట్ కార్డు, కొంతమంది ఏదైనా రూపే కార్డు అని ఉంటుంది. ఇప్పుడు రైతులకు సంబంధించింది ఏమైనా కార్డులు ఇస్తారు. అలాంటి కార్డులు వాళ్ళకి అలా అప్లై చేసుకున్న వాళ్ళ డీటెయిల్స్ వాడికి తెలుసుకొని మీకు కార్డు అప్లై చేస్తారు కదా, రూపే కార్డే అనుకోండి. రూపే కార్డు మీరు అప్లై చేశారు, దానికి ప్రాసెస్ ఉంటుంది, ట్రాన్సాక్షన్ ఎంత ఉంటుంది, దీనికి అమౌంట్ ఇంత కట్టండి, జిఎస్టీ ఉంది, అది ఉంది, మీకు అది ఉంది అని చెప్పేసి చెప్పి మన అకౌంట్ డీటెయిల్స్, పాన్ కార్డు లేదా ఆధార్ ఈ డీటెయిల్స్ తీసుకొని ఒక ఓటీపీలు పంపించుకోవటం, వాళ్ళ అకౌంట్లో ఉన్న డబ్బుల్ని దుబ్బేస్తారు. ఇదొకటి. రెండోది, ఇప్పుడు సీజన్గా ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నా లేకపోతే ఏదైనా గవర్నమెంట్ పథకాల్స్ ఉన్నా ఇట్లాంటి వాటి మీద కూడా ఒక ఒక నమ్మకం మనకి అనిపిస్తుంది. ఇది గవర్నమెంట్ ఇప్పుడు రైతు అనుకో, మీకు రైతు బంధు పడ్డదని ఒక మెసేజ్ దాంట్లో వస్తుంది. లేకపోతే మీకు రైతు బంధు ఎంతో తెలుసా, నీ మీకు ఈ ఈ సంవత్సరం రైతు బంధు ఎంత శాంక్షన్ అయింది, ఇట్లా ఏదో ఒక హెడ్లైన్ పెట్టి మనకి ఇస్తే మనం ఏం చేస్తాం, దాన్ని ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేయటం వల్ల దాన్ని క్లిక్ చేయటం మన యొక్క డాటా అనేది వాడి చేతికి వెళ్ళేసి మళ్ళీ వాడు క్రైమ్ అనేది మన అకౌంట్లో ఉన్న అమౌంట్ అనేది థెఫ్ట్ చేయడం జరుగుతుంది. రోజు మనకి ఏమైందంటే టెలిగ్రామ్ అనే యాప్లో ఎక్కువ వాడుతుంటారు. టెలిగ్రామ్, ఈ టెలిగ్రామ్ యాప్లో ఎక్కువ మోసపోవటానికి ఎక్కువ కారణాలు ఉన్నాయి. ఎట్లా ఉంటుందంటే ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పేసి చెప్పటం, లేదా ఒక టాస్క్ ఇచ్చి దాన్ని కంప్లీట్ చేయండి మీకు డబల్ త్రిబుల్ అట్లా వస్తాయని చెప్పేసి ఆశ కల్పిస్తారు. ఇట్లా ఏదైనా ఈజీ మనీ అనేది కంపల్సరిగా సైబర్ క్రైమ్ వాళ్ళ చేతిలో ఉన్నట్టు చేయాలి. ఇప్పుడు ఈ డిజిటల్ అరెస్టులు ఇంకా చాలా ఉన్నాయి. అంటే దేన్నైనా సరే మీరు ఎక్కడైనా సరే మన అన్నోన్ పర్సన్స్ వాట్సాప్ కాల్స్ వచ్చినా లేకపోతే ఎవడైనా మనకి ఇట్లా రూపాయి అనేది ఎవడు ఉత్తగా ఈడు ఇస్తున్నాడు ఆశ పెడుతున్నాడు అంటే దాన్ని నమ్మొద్దు. ఏదైనా పథకాలు ఇట్లాంటి గవర్నమెంట్ ఇట్లా బ్లేమ్ చేయాలని చెప్పేసి అంటే చీట్ చేయాలని చెప్పి చూస్తే దాన్ని ఒకసారి ఆలోచించుకొని చేయలేదు. ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఉన్న లేడీస్ ఏంటంటే వాళ్ళకి ఏదైనా జాబ్ ఇంట్లో ఉండి చేసుకోవచ్చుగా అట్లాంటి ఆఫర్లు పెట్టి వాళ్ళ అకౌంట్లో కూడా అయితే మన దగ్గర సుమారు ఒక యాభై అరవై కేసులు ఈ సైబర్ క్రైమ్ సంబంధించిన అవుతుంది. పదివేలు కావచ్చు, ఇరవై వేలు కావచ్చు, లక్ష కావచ్చు, రెండు లక్షలు కావచ్చు, ఎట్లయినా సరే మోసం చేసి మన అకౌంట్లో ఉన్న డబ్బులు దొంగిలిస్తున్నారు. కాబట్టి మీరు ఏదైనా సరే ఒక అనోన్ పర్సన్స్, అనోన్ కాల్స్ ఇట్లా తెలియని వస్తే వాటిని మీరు పట్టించుకోవచ్చు. దీనివల్ల ఏమైందంటే మీ అకౌంట్లో ఉన్న డబ్బులు పోయి ఇబ్బంది పడతారు. ఒకవేళ ఇవన్నీ జరిగినాయి అనుకో, అప్పుడు one nine three zero cyber క్రైమ్కి సంబంధించింది వన్ నైన్ త్రీ జీరో. మన పోలీస్కి ఎట్లయితే గొడవ అయితే ఫలానా హండ్రెడ్ కాల్స్ ఎట్లా చేస్తామో one nine three zero one nine three zero call చేసి మీకు ఏ విధంగా మీ మనీ మిస్ వెళ్ళిపోయింది, ఏ విధంగా ట్రాన్సాక్షన్ చేశారనే డీటెయిల్స్ వీళ్ళు హైదరాబాదులో ఉండి సైబర్ క్రైమ్ వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళు చూస్తారు. వాళ్ళకి ఇంటిమేషన్ వాళ్ళకి చెప్తా ఉంటే ఇన్ఫర్మేషన్ వాళ్ళు కలెక్ట్ చేసి కన్సర్ట్ వాళ్ళు అవతల ఏ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిందో ఆ అకౌంట్ని హోల్డ్ చేసి మీ అమౌంట్ ఇప్పుడు కొంత లక్ష పోయింది అనుకో, సరే ఎంతో కొంత లక్ష తొంభై వేలు ఉన్నా హోల్డ్ అవుతుంది, లేదా ఇరవై ముప్పై వేలు ఉన్నా హోల్డ్ చేస్తారు. ఆ అమౌంట్ తిరిగి మీకు ఇప్పిస్తారు. కాబట్టి మీరు వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయాలి. ఓకేనా? ఈ సైబర్ క్రైమ్ గురించి అవేర్నెస్ ఇది అందరికీ చెప్పండి. చిన్నపిల్లలు కూడా ఈ గేమ్స్ ఆడేటప్పుడు పైన లింకులు వస్తూ ఉంటాయి. ఆ లింకులు కూడా వాళ్ళు తెలుసో తెలియక అడ్డొస్తుందని దాన్ని క్లిక్ చేస్తారు. దానివల్ల వాళ్ళు చేస్తారు. దాన్ని అంటే మన డాటా అనేది ఒక్కసారి మన వేరే వాడి చేతికి పోయిందంటే వాడు మన వాడు చేస్తూ ఉంటాడు. కాబట్టి మనం మీ మొబైల్ని కూడా కేర్ చేసుకోండి. ఏదైతే అకౌంట్ ఉన్నాయో బ్యాంక్ అకౌంట్, ఆ మొబైల్ని కొంచెం తక్కువ వాడండి చేతులు, మిగతాయి రఫ్గా వాడుకున్నా ఏం కాదు. బ్యాంక్ అకౌంట్కి లింక్ ఉన్న నెంబర్ని అన్ని యాప్లు తీసి దాంట్లో యూజ్ చేయమాకండి. చేస్తే ఏదో ఒక దాంట్లో పోతారు. ఈ యాప్లు లోన్లని అవన్నీ ఏదో చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ప్రతి విషయంలో కేర్గా ఉండాలి. ఓకేనా?
Okay sir.